నమస్కారం. కార్తీక మాసంలో ఆఖరి సోమవారం సందర్భంగా శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో పరమశివుణ్ణి అర్చన చేయాలి. స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పబడిన విధంగా పరమశివుణ్ణి కార్తీక సోమవారం జిల్లేడు పూలతో పూజించాలి. జిల్లేడు పూలతో పూజిస్తే సంపూర్ణమైనటువంటి ఆయుర్దాయం కలుగుతుంది, మోక్షప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అభిషేకం చేసేటప్పుడు పంచామృతాలతో, పండ్ల రసంతో, శుద్ధోదకంతో పాటు కుశోదకంతో అభిషేకం చేయండి. అంటే దర్భలు కలిపిన జలాలతో శివుడికి అభిషేకం చేయాలి. తర్వాత శివానుగ్రహం కోసం ఇంట్లో శివలింగం దగ్గర కానీ ఈశ్వరుడి చిత్రపటం దగ్గర కానీ అర్ఘ్యాన్ని విడిచిపెట్టాలి. ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొన్ని పుష్పాలు, అక్షింతలు వేసి ఆ నీళ్లు ఒక పళ్ళెల్లో విడిచిపెడుతూ పరమశివుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అలాగే నక్తం ఉండాలి. పగలు ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసుకుని ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత శివుడికి సమర్పించిన నైవేద్యం అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్ని నక్తవ్రతం అంటారు. అలాగే కార్తీక సోమవారం సందర్భంగా ప్రదోష కాలంలో శివాలయంలో దీపాలు వెలిగించాలి. శివాలయంలో వీలైతే చండీ ప్రదక్షిణ చేయాలి. అలాగే కార్తీక సోమవారం సందర్భంగా మారేడును పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కార్తీకంలో మారేడు అర్చన విశేషమైన శుభ ఫలితాలు కలిగింపజేస్తుంది. ఈ మారేడు గొప్పతనం గురించి మనకు ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే, పార్వతీదేవి రాక్షస సంహారం తర్వాత నాట్యం చేస్తున్నప్పుడు పార్వతీదేవి అలసిపోయినప్పుడు పార్వతీదేవి స్వేద బిందువులు, చెమట బిందువులు జారి భూమి మీద పడి వాటి నుంచి మారేడు చెట్లు మొలిచాయని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాశీక్షేత్రంలో 1000 మందికి అన్నదానం చేసిన ఫలితం కలగాలంటే, అలాగే పుణ్యక్షేత్రాలలో 100 యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలగాలంటే కార్తీక మాసంలో మారేడును పూజించాలి. అలాగే కాశీక్షేత్రంలో కాలభైరవుణ్ణి దర్శించినటువంటి ఫలితము, ప్రయాగలో మాధవుణ్ణి దర్శించిన ఫలితం రావాలంటే కార్తీక మాసంలో మారేడును పూజించాలని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. అంటే అనేక అన్నదానాలు చేసిన ఫలితం, యజ్ఞయాగాదులు చేసిన ఫలితం, పుణ్యక్షేత్రాలలో భగవంతుణ్ణి దర్శించిన ఫలితం మొత్తం కూడా కార్తీక మాసంలో మారేడుకు పూజ చేస్తే కలుగుతుంది. దీనికి ప్రమాణం స్కాంద పురాణాంతర్గత వైష్ణవ ఖండం తులాపురాణం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు, నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్పాడు. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి కార్తీక మాసంలో, అందులోనూ కార్తీక సోమవారం నాడు మారేడును పూజిస్తే అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అందుకే మీకు దగ్గరలో ఉన్నటువంటి మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. మారేడు చెట్టు దగ్గర చక్కగా శుభ్రం చేసుకుని బియ్యపిండితో ముగ్గు వేయండి. మారేడు చెట్టు మొదట్లో పసుపు, కుంకుమ, పుష్పాలు, అక్షింతలు వేయండి.
మారేడు చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకొని ఆ ఎరుపు రంగు దారాన్ని మారేడు చెట్టు కొమ్మకు 7 సార్లు చుట్టాలి. అలా చుట్టిన తర్వాత మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. మీ ఇంటి ఆవరణలో కుండీలో మారేడు పెంచుకుంటే దానికైనా సరే పూజ చేసి అక్కడ దీపం వెలిగించుకొనైనా సరే ప్రదక్షిణలు చేయవచ్చు. మీ ఇంటి ఆవరణలో కుండీలో మారేడు లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి మారేడు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోండి. కార్తీక సోమవారం సందర్భంగా మారేడుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయండి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనివాస నమస్తేస్తు శ్రీవృక్ష శివవల్లభే మామభిలషితం కృత్వా సర్వవిఘ్న హరోభవ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే శ్రీనివాస నమస్తేస్తు శ్రీవృక్ష శివవల్లభే, పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమైనది, శ్రీమన్నారాయణమూర్తికి ప్రీతిపాత్రమైనది అయినటువంటి మారేడుకు నమస్కారము. మామభిలషితం కృత్వా, నాకున్నటువంటి అభిలాష, నాకున్నటువంటి అభీష్టము, నాకున్నటువంటి కోరికలన్నీ నెరవేర్చు. సర్వ విఘ్న హరోభవ, మాకు వచ్చేటటువంటి అన్ని విఘ్నాలు తొలగింపజేయి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావం. కాబట్టి కార్తీక మాసంలో ఏ రోజైనా సరే, ప్రత్యేకంగా కార్తీక సోమవారం మారేడుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే లక్ష్మీ కటాక్షం కలగటంతో పాటు మనోభీష్టాలు నెరవేరుతాయి, విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత మారేడు చెట్టు దగ్గర పండ్లు నైవేద్యం సమర్పించండి. అలా పండ్లు నైవేద్యం పెట్టి ఆ పండ్లు మారేడు చెట్టు సమీపంలో ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలా చేస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గృహంలో కూడా శివార్చన చేసేవాళ్ళు, శివలింగానికి పూజ చేసేవాళ్ళు గంధం రాసిన మారేడు దళాలతో శివలింగానికి పూజ చేయండి. కార్తీక సోమవారం సందర్భంగా ఇలా గంధం రాసిన మారేడు దళాలతో శివ పూజ చేయటం ద్వారా కూడా శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి కార్తీక సోమవారం సందర్భంగా మారేడును పూజించేటప్పుడు, మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో, విఘ్నాలు తొలగిపోతాయో, మనోభీష్టాలు నెరవేర్చుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీనివాస నమస్తేస్తు శ్రీవృక్ష శివవల్లభే మామభిలషితం కృత్వా సర్వవిఘ్న హరోభవ. శ్లోకం చదువుకోండి. పరమశివుడి అనుగ్రహానికి, లక్ష్మీ కటాక్షానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.